మూడు ముళ్ళు ఏడడుగులు ఇరువురి మనసుల కలయికకు సరియైన వేదిక శ్రీ సాయి మ్యారేజ్ బ్యూరో. ఏడు జన్మలు ఏకమయ్యే ఏడడుగుల కళ్యాణం. ఇద్దరి మనసుల గుండె చప్పుడు ఒక్కటైతే సంతోషం. ఆ సంతోషాన్ని మీ సొంతం చేసుకోవాలనుకుంటే అది శ్రీ సాయి మ్యారేజ్ బ్యూరోతోనే సాధ్యం. అన్ని కులాల వారికి వివాహ సంబంధాలు కుదర్చటంలో 25 సంవత్సరాల విశేష అనుభవం కలిగిన ఏకైక మ్యారేజ్ బ్యూరో శ్రీ సాయి మ్యారేజ్ బ్యూరో. అతి తక్కువ సమయంలోనే మీకు నచ్చిన, మీకు అన్ని విధాలా సరిపడే సరియైన పెళ్లి సంబంధాలు కుదర్చబడును. ఒంటరిగా రండి, ఇక మీకు సరిపడే తోడును సెలెక్ట్ చేసుకోండి.
దేవుళ్ళ పెళ్లి వేడుకలైనా ఇంత ఘనంగా జరిగేనా?
సంప్రదాయమైన పెళ్లి సంబంధాలకై విచ్చేయండి శ్రీ సాయి మ్యారేజ్ బ్యూరో, పాత బస్టాండ్ దగ్గర, కమలా మెడికల్ ఎదురుగా, పెరుమాళ్ల శ్యామ్ సుందర్ హాస్పిటల్ పైన, Khammam. Shri Sai real estates, Khammam. Proprietor Yalamandala Jagadish. Contact 7075170179, 9849191410 and 9440779546.
ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మన ఈ ఎంఆర్ రెడ్డి ఫంక్షన్ హాల్ నందు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. నేను పిలవగానే ఇక్కడికి వచ్చినటువంటి మీడియేటర్లందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. మీరు ముఖ్యంగా సమిష్టి మ్యారేజ్ బ్యూరోస్లో ఒక సభ్యత్వం తీసుకుంటే దేనికైనా మీరు అర్హులవుతారండి. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి మీడియేటర్లందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఉమ్మడి వరంగల్ జిల్లా, సూర్యాపేట జిల్లా, మన ఖమ్మం జిల్లా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి కూడా, నల్గొండ జిల్లా నుంచి కూడా రావడం జరిగిందండి. వచ్చిన వారందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క సమావేశం జరిపినందుకు మా రాష్ట్ర కమిటీ తరఫున మరియు మన యనమందల జగదీష్ గారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
కళ్యాణ బంధం సమిష్టి మ్యారేజ్ బ్యూరో వెల్ఫేర్ అసోసియేషన్ ప్రధమ వార్షికోత్సవం 30. కళ్యాణ బంధం సమిష్టి మ్యారేజ్ బ్యూరో వెల్ఫేర్ అసోసియేషన్ ఖమ్మం జిల్లాలో మారమ్మ గుడి దగ్గర ఎంఆర్ ఫంక్షన్ హాల్లో, ఎంఆర్ రెడ్డి ఫంక్షన్ హాల్లో ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే మ్యారేజ్ బ్యూరో మీడియేటర్ల సమస్యల గురించి, వివిధ కార్యక్రమాల గురించి మాట్లాడడం జరిగింది. మేజర్గా మ్యారేజ్ బ్యూరో వృత్తిని ఎంచుకున్న మీడియేటర్లు అందరూ చాలా సమస్యలతో బాధపడుతున్నారు. మాకు గవర్నమెంట్ నుంచి కూడా సహకారాలు అందాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. Thank you, thank you very much.